గత నలభై సంవత్సరాలుగా హైదరాబాద్లో ఎంఐఎం పార్టీ వాళ్ళు చేస్తున్న నీచ రాజకీయాలను, అక్రమాల గురించి అని చెప్పి సోషల్ మీడియా వేదికగా మల్కాజ్గిరి కార్పొరేటర్ గారు ఖండిస్తూ, అలాగే హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అయిన మాధవీలత గారిని సపోర్ట్ చేస్తూ తను ఒక పోస్ట్ పెట్టారని చెప్పి ఈ రోజు కొంతమంది పోలీసులు వచ్చి సివిల్ డ్రెస్లలో నాలుగు గంటల సమయంలో మల్కాజ్గిరి కార్పొరేటర్ తన ఆఫీస్లో ఉండంగా అక్రమంగా తనని కిడ్నాప్ చేసుకొని వెళ్ళారు. నేను కిడ్నాప్ అని ఎందుకు అంటున్నానంటే, ఒకవేళ వాళ్ళు పోలీస్ వాళ్ళు అయితే వాళ్ళు వచ్చి చేసిన తప్పేంది అని చెప్పి వాళ్ళ భార్యకి, అమ్మకి, నాన్నకు చెప్పి తీసుకెళ్తే బాగుండేది. అంతేకాని ఏమి చెప్పకుండా హడావిడిగా అతన్ని ఎత్తుకొని వెళ్ళిపోయారు. పక్కనున్న వాళ్ళు చూసి వాళ్ళ నాన్నకు ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత తను ఎన్నో గంటలు ఎన్నో పోలీస్ స్టేషన్లు తిరిగి నా బాబు ఎక్కడున్నాడు అని చెప్పి వేడుకుంటే ఏదో ఒక పోలీస్ స్టేషన్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఏమని ఇచ్చారనంటే, సోషల్ మీడియా వేదికగా మీ అబ్బాయి ఎంఐఎంని ఖండిస్తూ ఎంఐఎం గురించి అగెయిన్స్ట్గా పోస్ట్ చేశారు కాబట్టి మేము యాక్ట్ అయ్యి అరెస్ట్ చేశామండి అని చెప్పారు. వావా Telangana friendly police, Congress party, మీ నిజమైన స్వరూపం ఏందో పబ్లిక్కి అప్పుడే తెలిసిపోయింది. గత ప్రభుత్వం కూడా ఇట్లాంటి అక్రమాలు చేసింది కాబట్టే ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్పి వాళ్ళని మూలకు కూసబెట్టిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం మీకు గెలిచే సంవత్సరం కూడా కాలే, అప్పుడే మీ హర్కత్లు చూపిస్తున్నారు పబ్లిక్కి. అతను చేసిన తప్పేంది? ఎంఐఎం వాళ్ళు రా చాలా రోజుల నుంచి తప్పులు చేస్తున్నారు, పబ్లిక్ అందరికీ తెలియాలని చెప్పి పోస్టింగ్ పెడితే అరెస్ట్ చేస్తావా? ఎన్ని ఘోరాలు నేరాలు అయితే లేవు తెలంగాణలో, అవి కనిపిస్తలేవా మీకు? ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడ్డ కార్పొరేటర్ మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ గారికే ఇట్లాంటి దుస్థితి అని అంటే కామన్ పబ్లిక్ కి రక్షణ ఎట్లా? ఇంకా రేవంత్ రెడ్డి గారు ఏదో నీతులు మాట్లాడతారు, అపోజిషన్ మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి పనిచేయాలి అని చెప్పి. ఇదా మీరు చేసే ప్రజాస్వామ్యం? ఇదా మీరు అనే ప్రజాపాలన?
Hi, this is Neha Shetty. Please subscribe to G K News.
Hi everybody, subscribe to G K News.